మహానటి సినిమాతో అలనాటి సావిత్రమ్మని మరోసారి తెలుగు ప్రేక్షకులకి గుర్తు చేసిన కీర్తి సురేష్ ఆ సినిమాలో తన నటనకు గాను నేషనల్ అవార్డుని కూడా అందుకుంది. ఇక కెరియర్ స్టార్టింగ్ నుండి నిన్న మొన్నటి వరకు కూడా ఎక్స్పోజింగ్ క్యారెక్టర్స్కి దూరంగా ఉన్న కీర్తి సురేష్ రీసెంట్గానే పెళ్లి చేసుకుని సంవత్సరం తిరక్కముందే విడాకులు బాట పట్టింది. అందుకేనేమో రీసెంట్గా తన కట్టు బొట్టు అన్నీ మార్చేసింది. ఏంటి నమ్మలేకపోతున్నారా? అయితే లీక్ అయిన ఈ వీడియో ఒక్కసారి చూడండి. బాలీవుడ్ హీరోయిన్స్కే పోటీ వచ్చేలా పొట్టి పొట్టి డ్రెస్సుల్లో కీర్తి చేసిన హాట్ బాడీ షో బయటికి లీక్ అవ్వగా అసలు కీర్తికి ఏమైందని ఆమె ఫ్యాన్స్తో పాటు ఇండస్ట్రీ కూడా షాక్ అవుతుంది. అయితే కీర్తి ఇంత సడన్గా మారడానికి కారణమెవరు? ఆ బాలీవుడ్ సినిమాలో యాక్ట్ చేయటం వల్లే కీర్తి ఇలా తయారైందా? తన భర్తతో కీర్తి గొడవలకి ఈ విషయమే కారణమా? అసలు ఆ ఫోటోల్ని లీక్ చేసిందెవరు? ఈ విషయంగా కీర్తి మీడియాతో చెప్పిన సంచలన నిజాలేంటి అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో కీర్తి సురేష్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. రీసెంట్గా ఆన్లైన్ మొత్తం కీర్తి సురేష్ హాట్ ఫొటోసే హాట్ టాపిక్గా మారాయి. ఎప్పుడూ ఎంతో పద్ధతిగా కనిపించే తమ అభిమాన హీరోయిన్ ఉన్నట్టుండి ఇలా చిన్న చిన్న బికినీ లాంటి బట్టల్లో కనిపించగా ఆమె ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. దాంతో కీర్తి పెళ్లి తర్వాతే ఇలా రెచ్చిపోతుందని, మరీ ముఖ్యంగా తను బాలీవుడ్లో చేసిన బేబీ జాన్ సినిమా తర్వాత గ్లామర్ షో ఎక్కువ చేస్తుందని కీర్తిని ఆన్లైన్లో ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. అలాగే ఈ విషయంగా కీర్తికి తన భర్తతో తరచూ గొడవలు కూడా జరుగుతున్నాయని ఒక న్యూస్ బయటకొచ్చింది. దాంతో కీర్తి సురేష్ టీం ఈ విషయంగా మాట్లాడుతూ ఆ ఫొటోస్ నిజమైనవి కావని, అవన్నీ ఏఐతో క్రియేట్ చేసిన ఫోటోలని, ఈ విషయంగా ఆన్లైన్లో వస్తున్న మాటల్ని నమ్మొద్దని చెప్పారు. దాంతో ఇప్పుడు ఈ విషయానికి ఫుల్ స్టాప్ పడింది. ఇక కీర్తి సురేష్ విషయానికి వస్తే ఈమె పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబర్ పదిహేడున సురేష్ మేనకా దంపతులకి చెన్నైలో జన్మించింది. కీర్తి ఫాదర్ సురేష్ మలయాళం ఫిలిం ఇండస్ట్రీలో డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా పనిచేశారు. ఇక కీర్తి మదర్ మేనకా మలయాళంలో స్టార్ హీరోయిన్. అప్పట్లో సుమారు వందకి పైగా సినిమాల్లో యాక్ట్ చేశారు. అలాగే ఆమె తమిళంలో కూడా ఒక ఇరవై సినిమాల్లో హీరోయిన్గా యాక్ట్ చేశారు. ఇక మేనకా గారు తమిళనాడులో జన్మించగా సురేష్ కేరళలో పుట్టారు. కీర్తికి రేవతి అనే చెల్లెలు కూడా ఉంది. ఆమె ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో విఎఫ్ఎక్స్ స్పెషలిస్ట్గా పనిచేస్తుంది. కీర్తి సురేష్ ఫ్యామిలీ మొత్తం చెన్నైలో స్థిరపడ్డారు. కీర్తి సెకండ్ క్లాస్ చదువుతున్నప్పుడే రెండు వేల సంవత్సరంలో రిలీజ్ అయిన పైలట్ అనే సినిమాలో బాలనటిగా నటించింది. అలాగే తన థర్డ్ అండ్ ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు కూడా బాలనటిగా కొన్ని సినిమాల్లో నటించింది. కీర్తి తన స్కూలింగ్ని తిరువనంతపురంలో ఉన్న కేంద్రీయ విద్యాలయంలో కంప్లీట్ చేసింది. ఆ తర్వాత ఆమె చెన్నైలో ఓ ఫ్యాషన్ డిజైనర్ కోర్సులో చేరి ఆ తర్వాత స్కాట్లాండ్ వెళ్ళి స్పెషల్ డిజైనర్ కోర్స్ చేసింది. దాని తర్వాత లండన్ వెళ్ళి ఫ్యాషన్ డిజైనింగ్ చేసింది. ఇక్కడ రెండు నెలలు ఆ కోర్స్ చేసి కీర్తి ఆ తర్వాత ఇండియా వచ్చేసింది. ఇక ఇండియా రాగానే అంటే రెండు వేల పన్నెండులో ఫ్యాషన్ డిజైనర్గా అవకాశాల కోసం కీర్తి ప్రయత్నాలు మొదలుపెట్టింది. అదే టైంలో మలయాళ డైరెక్టర్ ప్రియదర్శన్ మోహన్ లాల్ని ముఖ్య పాత్రలో నిషాన్ అనే వ్యక్తిని హీరోగా పెట్టి ఒక సినిమా తీయాలని అనుకున్నారు. ఇక ఆ సినిమాకి హీరోయిన్గా ఎవరైనా కొత్త అమ్మాయిని పెట్టాలని ఆయన అనుకున్నారు. ఈ క్రమంలో ఆయన ముగ్గురు కొత్త అమ్మాయిల్ని అలాగే ఇద్దరు పాత హీరోయిన్లని కూడా చూశారు. కానీ ఆడిషన్స్లోనే ఆయన వాళ్ళని రిజెక్ట్ చేశారు. ఈ విషయం గురించి కీర్తి తల్లి మేనకకి తెలిసింది. దాంతో ఆమె తన భర్తకి ఈ విషయం చెప్పి ఆ మూవీ ఛాన్స్ ఎలాగైనా కీర్తికి దక్కేలా చేయమని చెప్పింది. దాంతో కీర్తి తండ్రి సురేష్, డైరెక్టర్ ప్రియా ప్రియదర్శన్, మోహన్ లాల్ ముగ్గురు మంచి ఫ్రెండ్స్ కావడంతో ఆయన డైరెక్టర్ ప్రియదర్శిని కలిసి కీర్తి సురేష్ గురించి చెప్పి ఆమె ఫోటో చూపించారు. అంతే, ఆ ఫోటో చూడగానే డైరెక్టర్ ప్రియదర్శన్ ఎంతో ఇంప్రెస్ అయిపోయి, ఈ అమ్మాయి అయితే నా కథకి సరిగ్గా సరిపోతుంది, కానీ ఈ కథలో హీరోయిన్ డబుల్ రోల్లో యాక్ట్ చేయాలి, ఒకటి సాఫ్ట్ క్యారెక్టర్ అయితే మరొకటి నెగిటివ్ క్యారెక్టర్, మరి మీ అమ్మాయి ఆ రెండు చేయగలుగుతుందా? సరే ఒకసారి అమ్మాయితో స్క్రీన్ టెస్ట్ చేయిద్దామన్నాడు. ఇక సురేష్ కూడా డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా పనిచేశారు కాబట్టి ఆయనకి ఆ ప్రాసెస్ గురించి బాగా తెలుసు. దాంతో ప్రియదర్శన్ చెప్పిన విధంగానే కీర్తికి ఆయన మొదటిగా మేకప్ టెస్ట్, ఆ తర్వాత ఆడిషన్స్ చేశారు. ఇక కీర్తికి కూడా చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఇక వాళ్ళ అమ్మ మేనక యాక్టింగ్లో చిన్నతనం నుండే తనకి మెలకువలు నేర్పడంతో కీర్తి ప్రియదర్శన్ చేసిన మొదటి ఆడిషన్లోనే అద్భుతంగా నటించి అక్కడున్న అందరినీ ఇంప్రెస్ చేసింది. దాంతో ప్రియదర్శన్ గారు కీర్తినే తన సినిమాకి హీరోయిన్గా ఫిక్స్ చేసి రెండు వేల పన్నెండులో షూటింగ్ కూడా మొదలుపెట్టారు. ఇక కీర్తి తన మొదటి సినిమాని సూపర్ స్టార్ మోహన్ లాల్తో చేసిన ఏమాత్రం భయం లేకుండా యాక్ట్ చేసేసింది. రెండు వేల పదమూడులో ఈ మూవీని గీతాంజలి అనే పేరుతో మలయాళంలో అన్ని థియేటర్స్లో రిలీజ్ చేయగా ఆ సినిమా మొదటి నాలుగు రోజులు మంచి కలెక్షన్స్ వసూలు చేసింది. కానీ ఆ తర్వాత యావరేజ్గా ఆడి తక్కువ కలెక్షన్స్ వసూలు చేసింది. అలా ఆ సినిమా వల్ల నిర్మాతలకి నష్టాలు కానీ లాభాలు కానీ ఏం రాలేదు. ఇక ఇదే సినిమాను రెండు వేల పదహారులో ఈ సినిమాని డబ్ చేసి తమిళంలో విడుదల చేయగా అక్కడ కూడా యావరేజ్గానే ఆడింది. కానీ ఈ సినిమా తమిళంలో డబ్ అవ్వడం వల్ల కీర్తి సురేష్కి తమిళ్లో మంచి పేరొచ్చింది. ఆ తర్వాత మలయాళం డైరెక్టర్ రఫీ దిలీప్ హీరోగా రింగ్ మాస్టర్ అనే సినిమాకి, తమిళంలో నియార్చన్ అనే సినిమాకి ఒకే విధంగా డేట్స్ ఇచ్చేసింది. దీంతో ఆ రెండు సినిమాల డేట్స్ విషయంలో క్లాష్ రావడంతో కీర్తి తమిళ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంది. కానీ ఆమె చేసిన రింగ్ మాస్టర్ మూవీ కూడా యావరేజ్గానే ఆడింది. ఇక ఆ తర్వాత కీర్తి తమిళంలో శివాజీ గణేశన్ మనవడు విక్రమ్ గణేశన్ నటించిన ఇది ఎన్న మాయం అనే సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ అయింది. దీనికి ఏఎల్ విజయ్ డైరెక్టర్ కాగా ఇదే కీర్తికి తమిళంలో మొదటి సినిమా.
ఇక ఈ సినిమా రెండు వేల పదిహేనులో విడుదలవ్వగా ఇది కూడా కీర్తికి హిట్ ఇవ్వలేకపోయింది. ఇక ఈ సినిమా అవ్వగానే కీర్తికి తెలుగులో నేను శైలజ, తమిళంలో రజనీ మురుగన్ అనే రెండు సినిమా అవకాశాలు ఒకేసారి వచ్చాయి. ఇక నేను శైలజ సినిమానే తెలుగులో కీర్తి మొదటి సినిమా కాగా ఈ చిత్రం రెండు వేల పదహారు జనవరి ఫస్ట్కి రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయింది. అలాగే ఆమె తమిళంలో నటించిన రజనీ మురుగన్ కూడా అదే సంవత్సరం జనవరి పద్నాలుగున రిలీజ్ అయ్యి అది కూడా తమిళ్లో సూపర్ హిట్ అయింది. అలా కీర్తి ఒకే సంవత్సరం తెలుగు, తమిళ్లో రెండు సూపర్ హిట్స్ అందుకుంది. ఇక రజనీ మురుగన్ సినిమా కోసం మేకర్స్ మొదట సమంతని అడగ్గా ఆమెకి డేట్స్ ప్రాబ్లమ్స్ రావడంతో సినిమా నుండి తప్పుకుంది. ఇక ఆ తర్వాత ఆమె ప్లేస్లోకి తమన్నాని తీసుకున్నారు. కానీ తమన్నాకి ప్రొడక్షన్ వారికి మధ్య చిన్న చిన్న తగాదాలు రావడంతో ఈ ప్రాజెక్ట్ నుంచి తమన్నా కూడా తప్పుకుంది. ఇక ఆమె తర్వాత లక్ష్మీ మీనన్ అనే అమ్మాయిని కూడా ఆ సినిమా కోసం తీసుకున్నారు. అయితే ఆమె కూడా కొన్ని కారణాల వల్ల ఆ సినిమా నుండి తప్పుకుంది. ఇంతమంది హీరోయిన్స్ తర్వాత మూవీ టీం కీర్తి సురేష్ని హీరోయిన్గా సెలెక్ట్ చేశారు. అలా కీర్తి సురేష్కి రజనీ మురుగన్ అనే సినిమా ఛాన్స్ వచ్చింది. ఇక దాని తర్వాత మళ్ళీ శివ కార్తికేయన్తో కలిసి రెమో, ధనుష్తో తొడరి, విజయ్తో భైరవ అనే సినిమాలు చేసి తెలుగులో నానితో నేను లోకల్, పవన్ కళ్యాణ్తో అజ్ఞాతవాసి సినిమాలు కీర్తి నటించింది. ఇక ఆ తర్వాత తెలుగు డైరెక్టర్ నాగశ్విన్ మహానటి అనే పేరుతో సావిత్రి బయోపిక్ తీయటానికి ప్లాన్ చేస్తున్నాడు. ఇక సావిత్రి పాత్రకి అనుష్కని, జర్నలిస్టు మధురవాణి పాత్ర కోసం సోనాక్షి సిన్హా లేదా విద్యాబాలన్ని అనుకున్నారు. అయితే యూనిట్లో పనిచేసే కొంతమంది టెక్నీషియన్స్ కాస్టింగ్ పరంగా కొంత డౌట్లో ఉండడంతో నాగశ్విన్ ఆడిషన్ విషయంలో ఆడియన్స్ పోల్ నిర్వహించాడు. ఇక అక్కడి వాళ్ళంతా సావిత్రి పాత్రకి నిత్యామీనన్ కరెక్ట్గా సరిపోతుందని జర్నలిస్ట్ మధురవాణిగా సమంతకి ఓటేశారు. దాంతో నాగశ్విన్ రెండు వేల పదహారు డిసెంబర్లో నిత్యామీనన్ని కలిసి కథ చెప్పాడు. కానీ ఆమె వేరే కారణాల వలన ఆ సినిమా అప్పుడు చేయలేనని చెప్పింది. ఇక మధురవాణి పాత్ర కోసం నాగశ్విన్ సమంతని కలిసి కథ వినిపించగా ఆమె మధురవాణి పాత్ర తాను చేస్తానని చెప్పింది. ఇక జెమినీ గణేశన్ పాత్ర కోసం మొదట విజయ్ దేవరకొండని సెలెక్ట్ చేశారు. కానీ అప్పటికి విజయ్ దేవరకొండకి స్టార్గా క్రేజ్ తెచ్చిన అర్జున్ రెడ్డి రిలీజ్ అవ్వలేదు. దాంతో కొంతమంది సలహా మేరకి నాగశ్విన్ జెమినీ గణేశన్ పాత్రకి విజయ్ దేవరకొండ సరిపోడని సూర్యని అడిగారు. అయితే సూర్య ఆ క్యారెక్టర్ చేయటానికి ఒప్పుకున్నాడు. కానీ డేట్స్ అడ్జస్ట్ అవ్వక ఎక్కువ రోజులు అడగడంతో సూర్య సినిమా నుండి తప్పుకున్నాడు. ఇక ఆ తర్వాత మాధవన్ని కూడా అడిగారు. కానీ మాధవన్ కూడా డేట్స్ ప్రాబ్లమ్స్తో ఒప్పుకోలేదు. ఇక అప్పుడే దుల్కర్ సల్మాన్ని ఆ క్యారెక్టర్ కోసం సెలెక్ట్ చేశారు. దాంతో విజయ్ దేవరకొండకి జర్నలిస్ట్ విజయ్ ఆంటోనీ పాత్ర ఇచ్చి సుశీల పాత్రని శాలిని పాండేకి ఇచ్చారు. అలా అందరూ సెట్ అయ్యారు. కానీ అసలైన మహానటి సావిత్రి మాత్రం దొరకలేదు. దాంతో టెక్నీషియన్స్ అందరూ కలిసి కొంతమంది హీరోయిన్స్ ఫోటోలు సెలెక్ట్ చేయగా అందులో కీర్తి సురేష్ ఫోటో కూడా ఉంది. అప్పుడే నాగశ్విన్ కీర్తి సురేష్ ఫోటో చూసి కీర్తి సురేష్ని రమ్మని చెప్పి స్క్రీన్ టెస్టులు, మేకప్ టెస్టులు, ఆడిషన్స్ నిర్వహించారు. అలా ఆమెకి సావిత్రి గెటప్ వేసి కూడా ఫోటోలు తీశారు. అప్పుడు ఆ ఫోటోలు చూసిన వాళ్ళందరూ అచ్చం సావిత్రిలాగే ఉంది అనడంతో కీర్తిని ఆ క్యారెక్టర్కి ఫైనల్ చేశారు. అలా మహానటి మూవీలో కీర్తి సురేష్ సావిత్రి పాత్ర చేయగా రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి కీర్తి సురేష్కి ఒక రేంజ్లో పేరు తీసుకొచ్చింది. ఈ సినిమాలో ఆమె అద్భుత నటనకు గాను రెండు వేల పంతొమ్మిదిలో ఉత్తమ నటిగా నేషనల్ అవార్డు కూడా కీర్తి అందుకుంది. ఆ తర్వాత Nadigaiyar Thilagam, Saamy square, Pandem Kodi two, Sarkar, Miss India, Rang De, Marakkar, Peddanna, good luck Sakhi, Saani Kaayidham, Bhola Shankar, Dasara, Uppu Kappu Rambu, baby జాన్లతో పాటు మరో ముప్పైకి పైగా సినిమాల్లో నటించింది. అలాగే త్వరలో రివాల్వర్ రీటా, కన్నివేడి సినిమాల్లో మన ముందుకి రాబోతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.